తీసుకెళ్తున్నారు అనేది ఒక స్పష్టమైన ఏది ఒక వైఖరిని మాత్రం పోలీసులు అయితే వెల్లడించిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. దాంతో పాటు ఇప్పటి వరకు పూర్తిగా కూడా హరీష్ రావుకు సంబంధించి తన అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా చేరుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పుడు కొత్తపేట వద్ద ఉద్రిక్త పరిస్థితులు అయితే చోటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. కొంతమంది అడ్వకేట్లతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు ఆ అడ్వకేట్లతో కూడా మాట్లాడదాం. ఎందుకంటే హరీష్ రావుకు సంబంధించి ఎటు తీసుకెళ్తున్నారు, ఏంటి హరీష్ రావుకు సంబంధించి ఎక్కడ ఉన్నారు, లీగల్ గా ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం కొంతమంది అడ్వకేట్లతో. మేడం, గుడ్ ఈవినింగ్ మేడం. ఏంటి ఇప్పుడు అప్డేట్ ఏ విధంగా ఉంది, అసలు హరీష్ రావుకు సంబంధించి ఎక్కడికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆల్మోస్ట్ ఈవినింగ్ నుంచి ఆ ప్లేస్ ఈ ప్లేస్ అనుకుంటూ మొత్తం తిప్పుతూనే ఉండే వాళ్ళని బస్సులలో. సో శంషాబాద్ పిఎస్ అన్నారు, తర్వాత షాద్ నగర్ అన్నారు, తర్వాత తలకొండపల్లి పిఎస్ అన్నారు, ఇప్పుడు కేశంపేట అంటున్నారు. ఏసీపీ షాద్ నగర్ కి రీచ్ అవ్వడానికి ట్రై చేశాము, నో రెస్పాన్స్, కంటిన్యూస్ గా ఎంగేజ్ వస్తుంది. ఏ పోలీస్ స్టేషన్, ఈ వివిధ రకాల పోలీస్ స్టేషన్లకి ఫోన్ చేసి అడుగుతుంటే కూడా మాకు తెలీదు మాకు తెలీదు ఇక్కడ కాదని చెప్తున్నారు. సో అంత ఇదిగా అందరు ఆల్మోస్ట్ ఒక 10 సంవత్సరాలు అందరూ మినిస్టర్స్ గా చేసిన వాళ్ళు ఉన్నారు, మంచి లెర్న్డ్ మెంబర్స్ ఉన్నారు.
ఓకే
So in spite of that అసలు వాళ్ళని అలా ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో అడవుల మధ్యలో తీసుకెళ్లాల్సిన అవసరమే లేదు కదా. అంత గోప్యంగా ఉంచి చేయాల్సింది ఏముంది? Whatever it is straight away చెప్పొచ్చు. సిపి ఆఫీస్కి వెళ్ళారు, ధర్నా చేశారు. సో అలాంటిది ఏమైనా అబ్జెక్షన్ ఉన్నా, ఒకవేళ ఏదైనా కేసు రిజిస్టర్ అయినా అసలు ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటి అనేసి అసలు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు ఎవరు కూడా.
ఓకే, అంటే లీగల్గా అసలు ఎలా ఉంటుంది? ఎందుకంటే ఒక మంత్రి, మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి ప్రస్తుత ఎమ్మెల్యే, తనను అరెస్టుకు సంబంధించి అంటే ఈ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తున్నామని ఒక ధృవీకరించకపోవడానికి కారణం ఏంటి?
అది ఇంకా వాళ్ళకి తెలియదు. రియల్ గా ఒకవేళ ఏదున్నా కూడా అదేం పెద్ద అంత ధర్నా చేయడం అనేది వెళ్ళి ఏమంటారు సిపి ఆఫీస్ లో అదేం పెద్ద అదేం తప్పు కాదు కదా. ఎవరన్నా ధర్నా చేయొచ్చు. సో ధర్నా చేసిన దానికి అంత అడవులలో తిప్పుకుంటూ తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి? అసలు ఏ పోలీస్ స్టేషన్ అని చెప్పట్లేదు, బస్సులలో తిప్పుతూనే ఉన్నారు. ఆల్మోస్ట్ 2-3 అవర్స్ నుంచి తిప్పారంట. తిప్పి ఇప్పుడు కూడా కొంతమంది కేశంపేట అంటారు, కొంతమంది తలకొండపల్లి అంటారు, ఏ కన్ఫర్మేషన్ లేదు. ఆ పోలీస్ వాళ్ళకి సిఐకి ఎస్ఐలకి చేస్తుంటే అసలు కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఏసీపీ షాద్నగర్ కాల్ చేస్తే కంటిన్యూస్ గా ఎంగేజ్ వస్తుంది. So this is the situation. అసలు అంత తప్పేం జరిగింది అసలు అక్కడ? అంతగా వెళ్ళి వాళ్ళని ఏదో పెద్ద ఇది లెవెల్లో తీసుకెళ్లి ఇంత హెరాస్మెంట్ చేసే ఏంటి అసలు?
Right, thank you madam, thank you very much. Right, అడ్వకేట్లు కూడా చెప్తున్న మాట ఏంటంటే ఏ పోలీస్ స్టేషన్ అనేది ఇప్పటి వరకు కూడా క్లారిటీ లేదు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేది కన్ఫర్మేషన్ అయితే లేదు. కాసేపు కాసింపేట అంటున్నారు, శంషాబాద్ అంటున్నారు, లేకపోతే రకరకాల పేర్లు అయితే చెప్తున్నారు. పర్టికులర్గా ఇక్కడికి తీసుకెళ్తున్నారు, అక్కడికి తీసుకెళ్తున్నారనే ఒక క్లారిటీ లేదు అంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తి స్థాయిలో చూడొచ్చు, హరీష్ రావుకు సంబంధించి ప్రస్తుతం కొత్తపేట వద్ద ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది. భారీ స్థాయిలో కూడా అక్కడికి ఆ కార్యకర్తలు అయితే చేరుకుంటున్న తరుణం అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో అడ్డగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక మరికొంత అప్డేట్ కూడా వచ్చింది. దానికి సంబంధించి కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ పూర్తి స్థాయిలో హరీష్ రావుకు సంబంధించి కొత్తపేట నుండి పూర్తి స్థాయిలో కూడా ఒకసారి చూడొచ్చు. ఏది అంటే పూర్తిగా కూడా అక్కడి పోలీస్ వాహనానికి సంబంధించి పూర్తి స్థాయిలో దగ్ధాన్ని చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. పూర్తిగా కూడా harish rao అరెస్టుకు సంబంధించి ఆ తీసుకెళ్తున్న వాహనానికి సంబంధించి అక్కడ దిష్టి బొమ్మను కానీ లేకపోతే ముఖ్యమంత్రికి సంబంధించి అక్కడ ఏదో జరుగుతున్న చిత్రం అయితే కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. భారీగా అక్కడికి కార్యకర్తలు అయితే చేరుకుంటున్నారు. ఒకసారి మీరు భారీగా చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావును తీసుకెళ్తున్న వాహనాన్ని పూర్తిగా కూడా ఎక్కడికక్కడ కూడా హస్త దిగ్బంధనం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేది ఒక స్పష్టమైన క్లారిటీ అయితే లేకుండా పోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది అంతా ఎక్కడి నుండి జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాలి. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా మీరు చూస్తున్నారు దిష్టిబొమ్మకు సంబంధించి, అంటే దిష్టిబొమ్మకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో వాహనాన్ని అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా పోలీస్